Kantara 2 cinema October 2వ తారీఖున రిలీజ్ అయింది. అంటే నిన్నటికి సరిగ్గా 11 రోజులు పూర్తయింది. ఈ 11 రోజుల్లో కాంతారా 2 సినిమాకు వచ్చిన కలెక్షన్లు ఎంత, తెలుగు రాష్ట్రాల్లో ఈ సినిమాకు డిస్ట్రిబ్యూటర్లు పెట్టిన పెట్టుబడి ఎంత, ఫైనల్గా ఈ 11 రోజుల్లో కాంతారా 2 సినిమాకు వచ్చిన కలెక్షన్లు ఎన్ని కోట్లు, తెలుగు రాష్ట్రాల్లో కాంతారా 2 సినిమాను కొన్న డిస్ట్రిబ్యూటర్లకు నష్టాలు తప్పదా, ప్రపంచవ్యాప్తంగా ఈ సినిమాను కొన్న వాళ్ళ పరిస్థితి ఏంటి, దీపావళి పండుగలోపు ఈ సినిమా లాభాల్లోకి వెళ్ళిపోతుందా లేదా అన్న వివరాలను ఈ వీడియోలో క్లారిటీగా క్లియర్గా చెప్పుకుందాం. కాంతారా 2 సినిమా కలెక్షన్ల వివరాలను చెప్పుకునే ముందు ఓజీ సినిమా గురించి ఓ విషయాన్ని చెప్పుకోవాల్సిన అవసరం ఉంది. కాంతారా 2 సినిమా లాగానే ఓజీ సినిమా కూడా గురువారమే రిలీజ్ అయింది. గురువారం నుంచి ఆదివారం వరకు అంటే మొదటి 4 రోజుల్లో ఓజీ సినిమాకు కలెక్షన్లు బాగానే వచ్చాయి. మొదటి రోజున 90 కోట్ల రూపాయలకు పైగా షేర్ కలెక్షన్ వస్తే, రెండో రోజు శుక్రవారం నుంచి ఆదివారం వరకు కూడా ప్రతిరోజు ఓజీ సినిమాకు 16 కోట్ల నుంచి 17 కోట్ల రూపాయల రేంజ్లో షేర్ కలెక్షన్ వచ్చాయి. ఇక ఐదో రోజు నుంచి మాత్రం ఓజీ సినిమా కలెక్షన్లు దారుణంగా పడిపోయాయి. ఓజీ సినిమా విడుదలయ్యి నిన్నటికి 18 రోజులు పూర్తయినట్టు లెక్క. ఓజీ సినిమా విడుదలైన ఐదో రోజు నుంచి నిన్న 18వ రోజు వరకు కూడా ఏ ఒక్క రోజు కూడా ఈ సినిమాకు 6.5 కోట్ల రూపాయల కంటే ఎక్కువ కలెక్షన్లు రానే రాలేదు. ఐదో రోజు నుంచి ఎనిమిదో రోజు వరకు 5-6 కోట్ల రూపాయల రేంజ్లోనే కలెక్షన్లు వస్తే, తొమ్మిదో రోజు నుంచి 11వ రోజు వరకు 3 కోట్ల రూపాయల రేంజ్లో కలెక్షన్లు వచ్చాయి. ఆ తర్వాత నుంచి నేటి వరకు కోటి రూపాయల లోపే ఓజీ సినిమాకు కలెక్షన్లు ప్రతిరోజు వస్తూ ఉన్నాయి. ఓజీ సినిమా బాగుందని రివ్యూలు వచ్చాయి. అభిమానులు కూడా కాలర్ ఎగరేసుకుని మరీ ఈ సినిమాను చూశారు. ఓ రేంజ్లో ఈ సినిమాను సోషల్ మీడియాలో కూడా లేపారు. కానీ కట్ చేస్తే ఇది కేవలం ఫ్యాన్స్ సినిమా మాత్రమే అన్న ఒపీనియన్ జనాల్లోకి విపరీతంగా వెళ్ళడం వల్ల ఈ సినిమాకు చాలా నష్టం జరిగిపోయింది. ఓజీ సినిమాకు వచ్చిన టాక్ తగినట్టుగా ఆ సినిమా కలెక్షన్లు లేవని మాత్రం పక్కాగా చెప్పవచ్చు. కలెక్షన్లు మరీ దారుణంగా ఉన్నాయి కాబట్టి ఈ సినిమా లాభాల్లోకి వెళ్ళడానికి చాలా రోజుల టైం పట్టింది. ఇప్పటి వరకు ఈ సినిమాకు 5 కోట్ల రూపాయల లోపే లాభాలు వచ్చాయి. అయినప్పటికీ కొన్ని ఏరియాల్లో ఓజీ సినిమాను కొన్న డిస్ట్రిబ్యూటర్లు ఇంకా నష్టాల్లోనే ఉన్నారన్నది పచ్చి నిజం. అయితే ఓజీ సినిమాకు పూర్తి భిన్నంగా కాంతారా 2 సినిమా కలెక్షన్లు ఉన్నాయనడంలో ఏ మాత్రం సందేహం లేదు. కాంతారా 2 సినిమా విడుదలయ్యి నిన్నటికి 11 రోజులు పూర్తయింది కదా. మొదటి 4 రోజుల్లో ఈ సినిమాకు కలెక్షన్ల వర్షం కురిసింది. మొదటి రోజు వచ్చిన కలెక్షన్ల కంటే కూడా నాలుగో రోజు ఈ సినిమాకు వచ్చిన కలెక్షన్లే ఎక్కువగా ఉండటం అన్నది ఈ సినిమా జనాల్లోకి ఏ రేంజ్లో వెళ్ళింది అనడానికి ప్రత్యక్ష ఉదాహరణ. మొదటి రోజున ప్రపంచవ్యాప్తంగా 43 కోట్ల 50 లక్షల రూపాయల షేర్ కలెక్షన్ వస్తే, నాలుగో రోజు మాత్రం ఏకంగా 46 కోట్ల 10 లక్షల రూపాయల షేర్ కలెక్షన్ వచ్చాయి. ఇక రెండో రోజున 31 కోట్లు రాగా, మూడో రోజున కూడా 40 కోట్ల రూపాయల షేర్ కలెక్షన్లు కాంతారా 2 సినిమాకు వచ్చాయి. మొదటి వీకెండ్లో కాంతారా 2 సినిమాకు కలెక్షన్ పరంగా సరికొత్త రికార్డులను క్రియేట్ చేసిందని చెప్పవచ్చు. ఇక మొదటి వీకెండ్ ముగిసిన తర్వాత ఐదో రోజు సోమవారం నుంచి ఈ సినిమా కలెక్షన్లు దారుణంగా పడిపోతాయని అంతా ఊహించారు.
కానీ ఈ సినిమాకు జనాలు బాగా కనెక్ట్ అయిపోయారన్న వాస్తవం సోమవారం నాటి కలెక్షన్లతో బయటపడింది. సోమవారం 5వ రోజున ఈ సినిమాకు ఏకంగా 19 కోట్ల రూపాయలకు పైగా షేర్ కలెక్షన్ వచ్చాయి. 5వ రోజు నుంచి 9వ రోజు వరకు యావరేజ్గా రోజు 15 కోట్ల రూపాయల రేంజ్లో ఈ సినిమాకు కలెక్షన్ వస్తే, సెకండ్ వీకెండ్ స్టార్ట్ అయిన తర్వాత మరోసారి కాంతారా 2 సినిమా కలెక్షన్ సునామీని క్రియేట్ చేసింది. మొన్న శనివారం నాడు అంటే కాంతారా 2 సినిమా విడుదలైన 10వ రోజు నాడు ఈ సినిమాకు అక్షరాల 26 కోట్ల 5 లక్షల రూపాయల షేర్ కలెక్షన్ వచ్చాయి. ఇక నిన్న ఆదివారం నాడు 11వ రోజున అక్షరాల 25 కోట్ల 50 లక్షల రూపాయల షేర్ కలెక్షన్ను ఈ సినిమా రాబట్టింది. ఇది ప్రపంచవ్యాప్తంగా నిన్న ఈ సినిమాకు వచ్చిన కలెక్షన్ల లెక్క. తెలుగు రాష్ట్రాల్లో కూడా ఈ సినిమాకు కలెక్షన్లు తక్కువేమీ రాలేదు. ఓజీ సినిమా కంటే కూడా ఈ సినిమాకే ఎక్కువగా కలెక్షన్లు వస్తూ ఉన్నాయి. మొన్న శనివారం నాడు కాంతారా 2 సినిమాకు తెలుగు రాష్ట్రాల్లో 3 కోట్ల 4 లక్షల రూపాయల షేర్ కలెక్షన్ వస్తే, నిన్న ఆదివారం నాడు 11వ రోజున కాంతారా 2 సినిమాకు రెండు తెలుగు రాష్ట్రాల్లో కలిపి 2 కోట్ల 76 లక్షల రూపాయల షేర్ కలెక్షన్ వచ్చాయి. ఈ సినిమా విడుదలైనప్పటి నుంచి నిన్నటి వరకు కూడా తెలుగు రాష్ట్రాల్లోనూ ఈ సినిమాకు కలెక్షన్లు బాగానే వస్తున్నాయి. కాకపోతే ఈ సినిమాకు తెలుగు రాష్ట్రాల డిస్ట్రిబ్యూటర్లు పోటీ పడి మరీ అత్యధిక ధరకు ఈ సినిమా హక్కులను కొనుగోలు చేశారు. ఈ సినిమాకు బజ్ ఉన్న మాట వాస్తవమే, ప్రేక్షకుల నుంచి డిమాండ్ ఉన్న మాట కూడా వాస్తవమే. కానీ ఓ డబ్బింగ్ సినిమాకు 90 కోట్ల రూపాయల పెట్టుబడిని పెట్టి మరీ కొనాల్సిన అవసరం ఉందా అన్నదాన్ని డిస్ట్రిబ్యూటర్లే గ్రహించాలి. వార్ 2 సినిమాలో ఎన్టీఆర్ గారు ఉన్నారు కాబట్టి ఆ సినిమాను అత్యధిక ధరకు కొనుగోలు చేశారంటే ఓ అర్థం ఉంది. కాంతారా 2 సినిమాను కూడా ఏకంగా 90 కోట్లను పెట్టి మరీ కొనడం అన్నది అర్ధరహితం. ఈ సినిమా తెలుగు వర్షన్ హక్కుల విషయంలో డిస్ట్రిబ్యూటర్లు చేసిన బ్లండర్ మిస్టేక్ వల్లే ప్రపంచవ్యాప్తంగా ఈ సినిమా లాభాల్లోకి వెళ్ళినప్పటికీ తెలుగు రాష్ట్రాల్లో మాత్రం దీన్ని కొన్న డిస్ట్రిబ్యూటర్లకు దెబ్బ పడటం ఖాయం. తెలుగు రాష్ట్రాల్లో డిస్ట్రిబ్యూటర్లు 90 కోట్ల రూపాయల పెట్టుబడి పెట్టారు. ప్రమోషన్ ఖర్చులతో కలిపి 91 కోట్ల రూపాయల కలెక్షన్లు రావాల్సి ఉంటుంది. అయితే ఈ 11 రోజుల్లో ఈ సినిమాకు వచ్చింది కేవలం 58 కోట్ల 42 లక్షల రూపాయలు మాత్రమే. అలాగే 93 కోట్ల రూపాయల రేంజ్లో గ్రాస్ కలెక్షన్లు ఈ సినిమాకు వచ్చాయి. ప్రస్తుతం తెలుగు రాష్ట్రాల్లో ప్రతిరోజు ఈ సినిమాకు 2 కోట్ల రూపాయల రేంజ్లో కలెక్షన్లు వస్తూ ఉన్నాయి. దీపావళిలోపు మాత్రమే ఈ సినిమాకు కలెక్షన్ వచ్చే ఛాన్స్ ఉంటుంది. మన తెలుగులో ఏకంగా 4 సినిమాలు ఈ వారంలో రిలీజ్ అవుతున్నాయి. ఆడియన్స్ ప్రయారిటీ ఎప్పుడూ కొత్త సినిమాలకే ఉంటుంది కాబట్టి మరో 5 రోజుల పాటు మాత్రమే కాంతారా 2 సినిమాకు తెలుగు రాష్ట్రాల్లో కలెక్షన్ వచ్చే ఛాన్స్ ఉంటుంది. అంటే అతి కష్టం మీద ఈ సినిమాకు ఈ 5 రోజుల్లో ఓ 10 కోట్ల రూపాయలు వచ్చినా లాంగ్ రన్లో మరో 5 కోట్ల రూపాయలను ఈ సినిమా రాబట్టినా ఫైనల్గా తెలుగులో ఈ సినిమాకు 15 కోట్ల రూపాయల లోపే కలెక్షన్లు వచ్చే ఛాన్స్ ఉంటుంది. అంటే తెలుగు రాష్ట్రాల్లో ఈ సినిమాకు ఓవరాల్గా 70 నుంచి 73 కోట్ల రూపాయల షేర్ కలెక్షన్లు మాత్రమే వచ్చే ఛాన్స్ ఉంటుంది. అదే జరిగితే ఈ సినిమాను కొన్న తెలుగు రాష్ట్రాల డిస్ట్రిబ్యూటర్లకు 15 కోట్ల నుంచి 20 కోట్ల రూపాయల వరకు నష్టాలు వచ్చే అవకాశం అయితే ఉంది. చూడాలి మరి తెలుగు రాష్ట్రాల డిస్ట్రిబ్యూటర్లు ఎంత తక్కువ నష్టాలతో బయటపడతారో అన్నది. ఇక హిందీలో ఈ సినిమాకు కలెక్షన్లు ఎలా ఉన్నాయన్నది చెప్పుకుందాం. ఈ సినిమాకు అత్యధిక కలెక్షన్లు వస్తున్న ఏరియాల్లో ప్రధానమైన ఏరియా హిందీ రాష్ట్రాలు. కాంతారా 2 సినిమాకు హిందీ రాష్ట్రాలు బాగానే కనెక్ట్ అయ్యాయి.
సెకండ్ వీకెండ్లో అయితే ఈ సినిమాకు హిందీలో కలెక్షన్లు పోటెత్తాయి. శుక్రవారం 7 కోట్ల 10 లక్షల రూపాయల నెట్ కలెక్షన్ రాగా శనివారం 14 కోట్ల 37 లక్షల రూపాయల నెట్ కలెక్షన్లు వచ్చాయి. ఇక ఆదివారం నాడైతే ఈ సినిమాకు 14 కోట్ల 65 లక్షల రూపాయల నెట్ కలెక్షన్లు వచ్చాయి. సెకండ్ వీకెండ్లో శుక్ర, శని, ఆదివారాల్లో కలిపి 36 కోట్ల 12 లక్షల రూపాయల నెట్ కలెక్షన్ రావడం గమనార్హం. మొదటి వారంలో ఈ సినిమాకు 110 కోట్ల రూపాయల నెట్ కలెక్షన్ వస్తే సెకండ్ వీకెండ్లో 3 రోజుల్లో 36 కోట్ల 12 లక్షల రూపాయల నెట్ కలెక్షన్లు వచ్చాయి. మొత్తం మీద హిందీలో నిన్నటి వరకు 146 కోట్లకు పైగానే నెట్ కలెక్షన్ రావడం గమనార్హం. మొత్తం మీద చూసుకుంటే హిందీలో ఇప్పటివరకు 178 కోట్ల రూపాయల గ్రాస్ కలెక్షన్లు వచ్చాయి. కర్ణాటకలో ఈ సినిమాకు ఏ రేంజ్లో కలెక్షన్లు వస్తున్నాయో దాదాపుగా అదే రేంజ్లో హిందీలోనూ ఈ సినిమాకు కలెక్షన్లు వస్తున్నాయన్నమాట. ఇక ప్రపంచవ్యాప్తంగా ఏరియాల వారీగా ఈ సినిమాకు వచ్చిన కలెక్షన్ల గురించి చెప్పుకుందాం. తెలుగు రాష్ట్రాల్లో కాంతారా 2 సినిమాకు 93 కోట్ల రూపాయల రేంజ్లో గ్రాస్ కలెక్షన్లు వచ్చాయని మనం చెప్పుకున్నాం కదా. కర్ణాటకలో ఈ సినిమాకు మొత్తం 11 రోజుల్లో 185 కోట్ల రూపాయల గ్రాస్ కలెక్షన్ వచ్చాయి. ఇక తమిళనాడులో ఈ సినిమాకు 50 కోట్ల రూపాయల గ్రాస్ కలెక్షన్ లాగా కేరళలోనూ ఈ సినిమాకు 50 కోట్ల రూపాయల గ్రాస్ కలెక్షన్లు 11 రోజుల్లో వచ్చాయి. ఇక హిందీ ప్లస్ భారత్లోని ఇతర అన్ని ప్రాంతాల్లో కలిపి కాంతారా 2 సినిమాకు 11 రోజుల్లో అక్షరాల 178 కోట్ల రూపాయల గ్రాస్ కలెక్షన్లు వచ్చాయి. ఓవర్సీస్లోనూ ఈ సినిమాకు 99 కోట్ల రూపాయల గ్రాస్ కలెక్షన్లు వచ్చాయి. మొత్తం కలిపి 11 రోజుల్లో అన్ని ఏరియాలో కలిపి కాంతారా 2 సినిమాకు 665 కోట్ల రూపాయల గ్రాస్ కలెక్షన్ లాగా 297 కోట్ల 15 లక్షల రూపాయల షేర్ కలెక్షన్ వచ్చాయి. కాంతారా 2 సినిమాకు ప్రపంచవ్యాప్తంగా డిస్ట్రిబ్యూటర్లంతా కలిపి 340 కోట్ల రూపాయల పెట్టుబడి పెట్టారు. ప్రమోషన్ ఖర్చులతో కలిపి 342 కోట్ల రూపాయల షేర్ కలెక్షన్లు రావాల్సి ఉంటుంది. అయితే ఈ 11 రోజుల్లో కాంతారా 2 సినిమాకు అక్షరాల 297 కోట్ల 15 లక్షల రూపాయల షేర్ కలెక్షన్లు వచ్చాయి కదా. అంటే ఇంకా ఈ సినిమాకు దాదాపుగా 45 కోట్ల రూపాయల షేర్ కలెక్షన్లు అయితే రావాల్సి ఉంటుంది. ఈ రోజు సోమవారం నుంచి ఈ సినిమాకు కలెక్షన్లు కాస్త తగ్గినప్పటికీ ఈ వీకెండ్ లోపు అయితే ఈ సినిమా ఖచ్చితంగా లాభాల్లోకి వెళ్ళి తీరుతుంది. ఇదండి కాంతారా 2 సినిమా కలెక్షన్ లెక్కలు. మీకు ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని ఆసక్తికరమైన వీడియోల కోసం మా Kotha Muchata ఛానల్ను సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి. Thank you.